Hi friends, welcome to Deepika Telugu Ruchulu. అన్నంలోకైనా ఇడ్లీ దోశలలోకైనా చక్కటి కాంబినేషన్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రెసిపీ, అదే టమాటా కొత్తిమీర పచ్చడి. వేడన్నంలో టమాటా పచ్చడితో పాటు కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, ఇంకా కూరతో అవసరమే ఉండదు, అంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి కోసం ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ జీలకర్ర వేసి దూరగా వేయించుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ మెంతులు వేసి ఒక నిమిషం ఫ్రై చేయాలి. ఈ పచ్చడిలో మెంతులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి పది నుండి పదిహేను శుభ్రం చేసిన పచ్చిమిరపకాయలను తీసుకుని వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా ఒక మిరపకాయని రెండుగా చేసుకుని వేసుకోవాలి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మిర్చి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిన పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకుని ఇప్పుడు అదే ప్యాన్లోకి సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోకి ఫైవ్ మీడియం సైజు టమాటాలను సన్నగా తరిగి వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒకసారి బాగా కడిగి టమాటా ముక్కలతో పాటు వేసుకొని ఒకసారి బాగా కలపాలి. టమాటాని సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత వేసి మగ్గనివ్వాలి. టమాటాని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి టమాటాని బాగా కలిపి ఇందులోకి తరిగిన ఒక కప్పు కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలపాలి. టమాటా పచ్చడిలో కొత్తిమీర ఎక్కువగా వేసుకోవడం వల్ల పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మగ్గిన టమాటాను ఒకసారి కలిపి వేడి చల్లారనివ్వాలి. పచ్చడి గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్లోకి ఆరు వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ ఉప్పు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేయాలి. వీడియోలో నేను చూపిస్తున్నట్టు గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇందులోకి మగ్గించిన టమాటా ముక్కలను వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడిని మెత్తగా కాకుండా బరకగా చేయడం వల్ల రోట్లో చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు పచ్చడిలోకి పోపు వేయాలి. దానికోసం ప్యాన్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు వేసి దూరగా ఫ్రై చేయాలి. రెండు ఎండుమిరపకాయలను తీసుకుని ముక్కలుగా చేసి వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి పావు స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. పోపు వేసేటప్పుడు పసుపు వేయడం వల్ల పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడిలోకి పోపును వేసి ఒకసారి బాగా కలపాలి. ఎంతో టేస్టీగా కమ్మటి tomato kothimeera pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching.